వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను తప్పి మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్న సందర్భంగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి తారీఖున వర్గీకరణకు అనుకూలంగా తీర్పిస్తే ఆ తీర్పు పేపర్ రూపంలో రాకముందే అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే వర్గీకరణ న్యాయమైంది, వర్గీకరణ మేము ఈ రాష్ట్రంలో తక్షణమే అమలు చేస్తామని చెప్పి చెప్పి తీరా ఏడాది ఏడాది గడిచినా కూడా అమలు చేయకుండా, అంతేకాకుండా అసెంబ్లీ సాక్షిగా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలు చేస్తాం, మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లో వర్గీకరణ అమలు చేయకుండా ఇవాళ group one, group two, group three ఫలితాల్ని విడుదల చేసి మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. అంతేకాదు, వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి ఏబిసి మాత్రమే చేసి డీని వదిలేసి డీలే డీలో రావాల్సినటువంటి వాటాను కూడా సిలో పొందుపరిచి మాలలకు న్యాయం చేస్తున్నాడు. అంతేకాకుండా ఏదైతే శాస్త్రీయంగా జరగాల్సిన వర్గీకరణ అశాస్త్రీయంగా జరుపుతూ మాలలకు కొమ్ముగాస్తూ మాలల యొక్క రాజకీయ ఒత్తిడికి తలొగ్గి మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. దానికి కారణం కాంగ్రెస్ పార్టీలో ఉండే జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే నుండి మొదలుకొంటే, కొప్పుల రాజు నుండి మొదలుకొంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఇదే ప్రాంతంలో ఉన్న వివేక్ యొక్క వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, వెంకటస్వామి కొడుకులకు తలొగ్గి ఇవాళ వర్గీకరణ వర్గీకరణలో మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మాదిగలకు మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారం రెండు మంత్రి పదవులు రావాలి. ఆ మంత్రి పదవులు కూడా ఇవ్వకుండా మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో శాస్త్రీయంగా వర్గీకరణ జరిపి పూర్తి ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలి, ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలి, వర్గీకరణ తక్షణమే అమలు చేసిన తర్వాత ఉద్యోగ నియామకాలు చేపట్టాలని కోరుతూ, లేని పక్షంలో మాదిగలు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు వారి యొక్క సర్కారే సర్కారు పూర్తి బాధ్యత వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ.